అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మ వాగ్దానం మనం చూద్దాం.
ఈరోజు మీతో శక్తివంతమైన అమ్మవారి ఒక కథను మీతో షేర్ చేయబోతున్నాను.
బిడ్డ, వచ్చే వారంలోగా నీ కోరికలన్నీ తీర్చే ఈ తల్లి ఆశీర్వాదం విను.
ఇక అమ్మవారిని ఒక్కసారి దుర్గామాతను తలుచుకొని ఈ కథను వినడం ప్రారంభించండి.
తప్పకుండా మనసు పెట్టి వింటే ఈ అమ్మ మాట నీకు అర్థమవుతుంది.
మీకు కోరికలు ఏదున్నా సరే తప్పకుండా తీరిపోతాయి.
ఈరోజు నా ఆశీర్వాదం పొందటానికి నువ్వు సిద్ధమే కదా?
అంతేకాకుండా విజయం కూడా ప్రాప్తిస్తుంది.
అయితే ఇప్పుడే విను. వారానికల్లా నీ కోరికలన్నీ తీరుతాయి.
ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారి కథను విందామా?
నువ్వు ఎవరైతే కావాలి అనుకుంటున్నావో, ఏదైతే జరగాలి అనుకో పరితపిస్తున్నావో, దేన్నైతే నమ్మావో అదంతా నిన్ను చెయ్యి వదిలేసిందో అదే నీకు నీ చేతికి దక్కుతుంది.
హిందూ మతంలో దుర్గాదేవి ఒక ముఖ్యమైన దేవత. ఆమె అత్యంత ప్రముఖమైన మరియు అత్యంత గౌరవనీయమైన భారతీయ దేవతల్లో ఒకరిగా మనం పూజిస్తూ ఉంటాం. మహాదేవి యొక్క ప్రధాన లక్షణాలలో ఒకటిగా పూజింపబడుతుంది అమ్మవారు.
ఏదైతే నీది అనుకొని అది దూరం అయిపోయిందో కదా, దేని మీద నువ్వు ఆశపడి తప్పకుండా వస్తుంది అని నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం నేలపాలైపోయింది.
రక్షణ, బలం, మాతృత్వం, వినాశనం మరియు సంకర్షణలు అన్నీ ఆమెతో ముడిపడి ఉన్నాయి. దేవి భాగవత పురాణం ప్రకారం ఆమె భువనేశ్వరి దేవత యొక్క 5 రూపాలలో ఒకటి.
ఇది నాది, నా సొత్తు అని నమ్మకంగా నువ్వు ఒక వృద్ధిగా ఉన్నప్పుడు అది దూరం అయిపోయింది.
శాంతి, శ్రేయస్సు మరియు ధర్మాన్ని బెదిరించే చెడులు మరియు రాక్షస శక్తులతో పోరాడటం లేదా చెడుపై విజయం సాధించటం, వీటి గురించి ఆమె కథ.
ఇప్పుడు ఏమీ లేని నిరాశ గల నిడారంభంగా ఉండిపోయావు. ఇది ఇప్పుడు నీ పరిస్థితి, అవును కదా?
దుర్గా అణగారిన వారిని విడిపించటానికి దుష్టులపై తన దైవీయ కోపాన్ని ప్రయోగిస్తుందని మరియు సృష్టిని శక్తివంతం చేయడానికి విధ్వంసం కూడా ఇందులో ఉందని చెబుతూ ఉంటారు.
నీ స్థితి ఇదే, శాశ్వతం కాదు అని చెప్పడానికే వచ్చాను. ఇదే శాశ్వతం అని నేను చెప్పను. ఎలా గెలుస్తావు అని కొందరు నిన్ను హేళన చేయొచ్చు.
ఇక దుర్గాదేవిని జననం గురించి మనం తెలుసుకుంటే దుర్గాదేవి
ఇదే నీ గతి అని కొందరు నిన్ను తొక్కిపడేసే పరిస్థితి రావచ్చు. దీనికి మించిపోకు, ఇదే తిరిగి జరుగుతుంది అని నువ్వు నిందల పాలవ్వద్దు. అలాగే దిగజారి నిరుత్సాహపడవద్దు. దిగులు పడకమ్మా. కానీ నువ్వు భయపడ్డావు అంటే ఇదంతా జరుగుతుంది కాబట్టి భయపడవద్దు. ఎందుకంటే ఎలాంటి పరిస్థితినైనా మార్చగల శక్తి నీ వెనుక ఈ వారాహి అమ్మ రూపంలో నేనున్నాను. ఇప్పటి వరకు జరిగేదంతా సరైనదే అనుకో, మంచికే అనుకో. ఇక మీద నీకు జరిగేవన్నీ చాలా స్వచ్ఛంగా అలాగే చాలా నీకు అనుకూలంగా వరాలు అందిస్తాను. నీ ఆకలి తీరుస్తాను. ఇలా నిరుత్సాహపడితే ఏదీ సాధించలేవు. నేను నీకు సాధకంగా ఉన్నాను కదా, నువ్వు నాకు ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. ఈ అమ్మ మీద భక్తి మాత్రం పెంచుకో. నాకు ఎంతో ప్రియమైన నీ కోసం నేను ఉన్నానమ్మా. కష్టం, దుఃఖం లాంటి శత్రువులను దూరం చేయటానికి నీకు ఎప్పుడు కూడా ఈ శక్తి అండగా ఉంటుంది. ఏదైతే నీకు కావాలి అని నువ్వు ఎదురు చూస్తున్నావో అది నీకు తప్పకుండా సాధ్యమయ్యేలా చేస్తాను. ఏమీ చెయ్యలేవు, నాకు శక్తి లేదు అన్న నీకే తప్పకుండా అది జరిపేలా చూస్తాను. నేను నీకు చూపే దారిలో వెలుతురు, అలాగే ఏం చెయ్యలేవు అన్న ఒక్క క్షణాన్ని నా రూపాన్ని తలుచుకొని కళ్ళు మూసుకో, నీకు మంచి దారి కనిపిస్తుంది.
ఎవరు తెలుస్తుందా? ఈ తల్లే కదా. ఈ తల్లి పరాక్రమైన శక్తిని చూసావా? తప్పకుండా ఈ కరుణగల అమ్మను నువ్వు ఎప్పుడైతే తలుచుకున్నావో నీకు కావలసినది నీకు దక్కినట్టే. ముఖ్యంగా నువ్వు కోరుకునేది జీవితంలో ప్రశాంతతని. ఆ ప్రశాంతతని నీకు అందిస్తాను. నువ్వు భారంగా బంధువు అనుకున్న వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోయారని బాధపడవద్దు. నీకు నచ్చినట్లే నువ్వు నచ్చిన వారితో ఉండాలని కోరుకోకుండా నీకు ఎవరైతే నచ్చుతారో వాళ్ళే కావాలని కోరుకోవడంలో తప్పు లేకపోయినా నిన్ను ఇష్టపడే వారి కోసం ఎదురు చూడటం, వారితో నీ సంతోషం అనేది బాగుంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా బలంగా పోరాడు. నీలోని నమ్మకాన్ని మాత్రం వదలొద్దు. నువ్వు కలలో కూడా తలవని అదృష్టాన్ని నీకు కల్పిస్తాను. ఎన్నో వ్రతాలు పూజలు అని నన్ను చేసి పిలవనవసరం లేదు. భక్తితో శ్రద్ధతో ఈ వారాహిని ఎప్పుడు పిలిచినా నీ కోసం 7 సముద్రాలు దాటైనా వస్తాను. అంతేకాకుండా నాకు అది పెట్టాలి ఇది పెట్టాలి అని నువ్వు ఖర్చుతో కూడిన పూజలు కూడా నాకు అవసరం లేదు. నీకు భక్తి అనే ఒక్క మాట చాలు అని చెప్పాను కదా. నా యొక్క భక్తుని అవసరాలు నేను తప్పక తీరుస్తాను. సాధ్యం కాదు అన్నది కూడా సాధ్యం చేపిస్తాను. దేనికి దిగులు చెందకుండా భయపడకుండా ఉండు. అన్నిటినీ నీకు విజయవంతంగా మార్చిస్తాను కదా. నీకు ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూల పరిస్థితులుగా మారుస్తాను. అతి త్వరలో నీ కోరికలు తీరి నీ మొక్కులన్నీ కూడా నాకు చెల్లిస్తావు. ఇంకా ఎన్ని రోజులమ్మా ఎదురు చూడాలి అనే కదా. నీ ముఖం అలా నల్లగా ఉండవద్దు. తప్పకుండా రాబోయే పంచమిలోగా నీకు అదృష్టం వరిస్తుంది. నీ కోరిక తీరే ఒక సంకేతం కూడా నీకు వస్తుంది. నీ మనసులోని భావన నాకు తెలుసు కదా. ఇదిగో ఈరోజు నీకు మంచి వరాన్ని ఇస్తున్నాను, అందుకో. నీకు రాబోయే పంచమి లేదా వచ్చే వారంలోగా నీకు అన్నిటినీ కల్పించి నీకు మనసుని సంతోషపరుస్తాను. ఇక నువ్వు శుభవార్త ఏదైతే వినాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త నీకు అందేలా చేస్తాను. ఇక మీద నీకు అన్ని శుభాలే. ఈ వారం నీ మనసులో కొన్ని అలజడులతో గజిబిజిగా ఉన్నా వచ్చే వారానికి మనశ్శాంతి తప్పక నీకు దక్కుతుంది. పూజలో కూడా నీ మనసు ప్రశాంతత లేదు, నీ సమస్యలతోనే తిరుగుతూనే ఉంది కదా. కానీ ఇక అలా కాదు. వారంలోగా నీ మనసు నిశ్చలంగా, నిమ్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇప్పటి వరకు నువ్వు ఆందోళన పడింది చాలు. ప్రశాంతంగా నిద్రపో. ఎలాంటి భయాలు లేకుండా ఆనందంగా నిద్రించు. నిశ్చయంగా నీకు మంచే జరుగుతుంది. నా మీద నమ్మకంతో ఈ క్షణం నుంచి ప్రశాంతంగా ధైర్యంగా ఉండు. అమ్మ మీద నమ్మకం ఉంచి ధైర్యంగా నిద్రపో బిడ్డ. నీకు కావలసిన శుభవార్తలు, అదృష్టాలు అన్నీ నీకు వరంగా అందిస్తాను. ఈ అమ్మ ఉండగా నీకు భయమెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.